ఓం నమ శివాయ శంభు శంకర హరంభరమాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర జూన్ నెల పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ కుంభరాశి వారికి ఎలా ఉంది ఒకసారి అడిగి సిద్ధం దమ్మ చెలికమ్మ పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది చూడు శ్రీడి సాయి బాబా వచ్చారండి బాబాదేవుడు పావదేవుడు అంటే మీకు ఫేమస్ ఉండొద్దండి కుంభరాశి వారికి చాలా మంచిది కానీ అదృష్టం రేకాటంలో ముంగడు మీరు బాగుపడే ముందండి ఆ పావదేవాల్లో కానీ మీరు ఏదోనికి నమ్మిన కానీ ఆ బావదేవాలను మీరు తప్పకుండా పైకి వస్తారండి ఆ భగవంతుని దేవాల మీ అనుకున్న పనుల్లో కానీ కరోబార్లో కానీ జాబ్లో కానీ ఉద్యోగంలో కానీ దాని చిన్నదో పెద్దదో కానీ మీరు సాధించాలనుకునేది తప్పకుండా సాధించుతారండి ఏం టెన్షన్ చేసుకోకండి ఆ భగవంతుని మీకు తప్పకుండా కాపాడుతాడు కానీ ఇంకా విషయం చూడాలంటే నలభై పైసలు మేర గురించి కానీ ఆలోచన రేకాటంలో కానీ మా మానవ జనము మనం దేవునికి ఎప్పుడైనా చూస్తామా దేవుడు ఎప్పుడు మనకు కనపెడండి దేవుడు చూడాలంటే చాలా కష్టమవుతుందండి మనము ఏదో రూపంలో దేవుడు వస్తాడు దేవుడు వస్తాడు ఆ దేవుడు ఆశ్వరాధం ఇస్తాడండి కానీ మనము అంత లేకున్నా కానీ పేదోనికి ఒక పది రూపాయలు ఒక సహకారం చేయండి మీ చేతోని ఒకరికి హెల్ప్ చేయండి ఒక చే ఎంత చే పేదోడు ఉన్నా కానీ మీరు ఎంత మీరు గొప్పలు ఉన్నా కానీ ఒక పేదోనికి ఒక ధర్మం చేయండి మీ అనేది ఆ ధర్మం మీకు ఎప్పుడైనా మీకు కాపాడుతుంది ఆ ధర్మం మీకు తప్పకుండా కాపాడుతుందండి ఆ భగవంతుని పేరు మీద ఆ బాబా దేవాల మీకెక్కడ పని మంచిగా ఉంది మీ పై బట్ట కానీ మీ ఒంటి మీద ఉన్న బట్టలు కానీ నాలుగు పైసలు కానీ ఏదన్నా మీ ఏదైనా ఇవ్వాలనుకున్నా కానీ బియ్యం కానీ ఏదన్నా కానీ ఇవ్వస్తాండి ఆ భగవంతుని దేవాల ఎవరికైనా సాయం చేయండి ఆ సాయం మీకు ఎప్పుడైనా ఒకసారి మీకు కాపాడుతుందండి ఆ సాయం మీ కాపాడకపోయినా కానీ మీ పిల్లల కన్నా తప్పకుండా కాపాడుతుందండి కానీ మీ అదృష్ట రేఖ ఈ రాశివారు చాలా మంచిగుందండి కుంభరాశి వారు మీరు అందరికీ సహాయపడతారండి కానీ ఒకది పది రూపాయలు తినాలని మీరు కోరుకోరు అందుకని నేను చెప్తున్నాను మీ జ్యోతిష్యం రేఖాడంలో ఈ కుంభరాశి వారికి చాలా మంచిగుందండి చాలా కష్టాలు ఉండి ఆ కష్టాలు అన్ని కొద్దిగా దూరం అయిపోతున్నాయి ఏం తొందరపడకండి నిదానం చేయండి మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది మీ పేరు మీద కోరిన ప్రశ్నలా కానీ కోరిన జాబ్లో కానీ ఉద్యోగంలో కానీ మీరు ఎక్కడైనా ఏదైనా కొత్త పనులు చేయాలనుకున్నా కానీ ఆ భగవంతుని దేవాలయంకి తప్పకుండా జరుగుతాయండి ఏం టెన్షన్ తీసుకోకండి అదృష్టం రేకాటంలో కానీ ఇంకా మన భార్య భర్తలు కొట్లాడ కిరికిరి అనుకుంటున్నారు అవి కొట్లాటలు కిరికిరి అంటే భార్య భర్తలు అన్నప్పుడు కిరికిరి లొల్లి అయితే ఉంటుందండి సతికి పతి పతికి సతి అన్నట్టు ఉంటుంది అది అలాంటిది ఏం కాదండి ఆ భగవంతుని దేవాలయం తప్పకుండా ఉంది మేము అనుకున్న పనులు మీకు తప్పకుండా జరుగుతాయండి మీరు ఏ పని చేసినా కానీ మంచి గడియాలు ఉన్నాయి అనుకున్న పనులు కూడా మీకు బాగానే జరుగుతండి ఈసారి మీరు ఏదైనా సాధించాలనుకున్నది అది తప్పకుండా సాధించుతారండి అట్లాంటి ఏం దోషం లేదు ఆలోచన కూడా బాగా ఉంటుంది అనుకున్న పనులు కూడా బాగానే జరుగుతాయి కోరిన ప్రశ్నలు కానీ చేతుల డబ్బు నిలబెడతలేవు అని ఏం బాధపడకండి చేతుల డబ్బు కూడా నిలబెడుతుంది ఇప్పుడు ఒకటో తారీఖు ఈ జూన్ నెల పదిహేను తారీఖు వరకు కానీ మీకు మంచి గడియలు ఉన్నాయి ఏం తొందరపడకండి ముప్పై తారీఖు వరకు చాలా ఉన్నాయి అట్లాంటి చెక్కులు మొత్తం దూరం అయిపోతాయండి ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడుతాడు అదృష్టం రేఖాటంలో కూడా బాగుంది ఏం టెన్షన్ తీసుకోకండి అనుకున్న పనులు కూడా బాగా జరుగుతున్నాయి అన్నీ దాటిపోతాయండి అలాంటివి ఏమి టెన్షన్ లేవు ఆ భగవంతుని వల్ల తప్పకుండా కాపాడుతా కాపాడుతాడు దేవుడు కానీ మీ అదృష్టం రేఖాటంలో చూడండి ఇంకా మీరు ఏమైనా దేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ చదువు గురించి కానీ జాబ్ల గురించి కానీ ఉద్యోగం గురించి మీరు ట్రై చేస్తున్నారు అది అవుతలేదు అవుతలేదని మీరు అనుకుంటున్నారు అది ఎప్పుడు అవుతుంది మనం ఎప్పుడు చూస్తామని మీరు అనుకుంటున్నారు కొంతమందికి సత్య దరిద్రం కూడా ఉంటుందండి ఒక్కొక్కసారి మీ కాళ్ళ గుణము కూడా ఉంటుందండి పద్దుగల లేచి ఎవరో ముఖం చూసి కూడా ఉంటుందండి అప్పుడైనా చెప్తారు కదండి మన పెద్దోళ్ళు మనకన్నా పెద్దోళ్ళు చాలామంది చెప్తారు నక్క తొక్క తొక్క వచ్చావంటారు అట్లా ఉంటుందండి కొంతమంది నక్క తొక్క తొక్కు వస్తారు పద్దుగల లేచి పిల్లి ముఖం మాత్రం చూడకండి పద్దుగల లేచి ఎవరికైనా ఎవరైనా కానీ ఈ కుమార శివాలు పొద్దుగల లేవగారి పిల్లి ముఖం చూడకండి పెళ్ళిలాగానే అయిపోతారు నేను అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి జై శ్రీరామ్